Hi friends, welcome to our channel. దీపను బయటకు గెంటేయబోతున్న జ్యోత్స్న చెంప పగలగొట్టి తప్పు చేసింది నువ్వు అంటూ షాక్ ఇచ్చిన శివన్నారాయణ. ఏం జరిగిందో తెలుసుకోవాలంటే ముందుగా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ ట్యాప్ చేయండి. అయితే అయితే జ్యోత్స్న వేలంపాటలో విచ్చలవిడిగా రెచ్చిపోయి వైరాతో కూడా బాగా I mean like challenge లాగా చేస్తుంది కదా. ఛాలెంజ్ చేసి నేనే గెలుస్తాను, జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ నా వల్లనే పేరు వస్తుంది, చూస్తూ ఉండండి అని చెప్పి వైరాతో ఛాలెంజ్ అయితే చేస్తుంది కదా. వైరా కూడా లేదు, మీ మీద ఎప్పటికైనా నేను విజయం చ- ఆ, విజయం సాధిస్తాను అని చెప్పి వైరా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఇప్పుడు ఫస్ట్ స్థానంలోకి రాబోతుంది అని చెప్పి జ్యోత్స్నను బాగా రెచ్చగొట్టి ఇద్దరు డి అండ్ డిగా యుద్ధం అయితే చేసుకుంటూ ఉంటారు. చేసుకుంటూ అయితే వెంటనే అప్పుడు కార్తీక్ కూడా తను జ్యోత్స్న పాడేది I mean wrong వేలో వెళ్తుందని చెప్పి తనని ఆపడానికి కూడా ట్రై చేస్తూ ఉంటాడు. బట్ తను నేను డ్రైవర్ సలహా తీసుకోను, బట్ నేనే గెలవాలి అని చెప్పి తను ఒక మాస్టర్ ప్లాన్ వేసి దశరథని శివనారాయణ కూడా అక్కడ నుంచి అయితే పంపించేస్తుంది కదా. ఇంకా పంపించేసిన తర్వాత ఈ జ్యోత్స్న అయితే కార్తీక్ ఆపడానికి ట్రై చేసినా సరే కార్తీక్ మాట కూడా వినదన్నమాట జ్యోత్స్న. అయితే ఇంటి దగ్గర సుమిత్ర, పారిజాతం కూడా జ్యోత్స్న గెలిచే వస్తుందని చెప్పి చాలా ఆనందంతో అయితే ఉంటూ ఉంటారు. అయితే దీపను కూడా మంచి రుచికరమైన భోజనాలు కూడా సిద్ధం చేపించి మరీ చాలా సంతోషంగా తన కోసం వెయిట్ చేస్తూ ఉంటారు గుడ్ న్యూస్ కోసం అయితే. అయితే ఇంకా జ్యోత్స్న అయితే చాలా కోపంగా ఇంటికైతే వస్తుంది. ఏం జరిగింది జ్యోత్స్న, గెలిచావా అని చెప్పి, మనం గెలిచామా, సెలబ్రేట్ చేసుకుందామా అని చెప్పి పారిజాతం అయితే జ్యోత్స్నకి ఎదురొచ్చి మరీ చాలా సంతోషంగా అడుగుతుంది. ఆపు గ్రాని, అంత లేదు, బట్ మనం ఓడిపోయాము, నేను గెలవటం అసలు ఎవరికీ ఇష్టం లేదు, ముఖ్యంగా ఈ దీపకి బావకి అస్సలు ఇష్టం లేదు అని అని చెప్పి అయితే పారిజాతంకి కంప్లైంట్ లాగా ఇస్తూ ఉంటుంది. అలా ఎందుకు అనుకుంటున్నావు, ఏం చేశారు వీళ్ళు, మళ్ళీ నిన్ను ఓడిపోవడానికి ప్లాన్ చేశారా అని చెప్పి పారిజాతం ఉంటుంది. చేశారా కాదు చేశారు, ఈ దీపే ఇంటి దగ్గర నుంచి బావ రెచ్చగొట్టుంటది, బావ నన్ను అక్కడ నన్ను గెలవకుండా వేలంపాట ఆడనివ్వకుండా తనే ప్లాన్ చేసి మరీ ఆపిచ్చేసాడు నన్ను అని అని చెప్పి అయితే జ్యోత్స్న పారిజాతం చెప్తూ ఉంటుంది. నేను అనుకున్నానే నువ్వు అంత సంతోషంగా వెళ్ళేసరికి నేను గెలవనివ్వడు, ఈ కార్తీక్ గాడు ఉన్నాడే వీడు ఖచ్చితంగా పెళ్ళం మాట వింటాడు, వీడే ఏదో ఒకటి చేసి ఇది ఆపేస్తాడు, వీడు ఆల్రెడీ ఒప్పుకో అని చెప్పినప్పుడే నాకు ఏదో డౌట్ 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 వచ్చింది, బట్ వీళ్ళు అనుకున్నదే చేస్తారు అని చెప్పి పారిజాతం కూడా సుమిత్రకి ఎక్కేస్తున్నట్టుగా ఉంటుంది. చూసావా సుమిత్ర, నీ కూతురిని గెలవనివ్వరు వీళ్ళు, వీళ్ళు ఇంకా మారారు మారారు అని చెప్పి ఇంట్లో పెట్టావు నువ్వు అని చెప్పి సుమిత్రను కూడా రెచ్చగొట్టినట్టుగా మాట్లాడుతూ ఉంటుంది పారిజాతం. అయితే ఓకే శివనారాయణ అందుకు ఓకే వీళ్ళు తప్పు చేశారని నువ్వు అంటున్నావు అవునా జ్యోత్స్న అంటారు. అవును తాతయ్య వీళ్ళు తప్పు చేశారని చెప్పి అంటుంది. మరి తప్పు చేసిన వాళ్ళకి శిక్ష ఏం చే ఏం చేయాలని చెప్పి శివనారాయణ అయితే జ్యోత్స్నని అడుగుతాడు. ఏం చేసేది, మెడ పట్టుకుని వీళ్ళిద్దరిని బయటకు గెంటేయాలి తాతయ్య అని చెప్పి అంటుంది. పక్కానా అని చెప్పి అంటాడు. అవును తాతయ్య నేను వీళ్ళని గెంటేస్తానని చెప్పి వాళ్ళిద్దరి చేతులు అయితే పట్టుకుని జ్యోత్స్న గెంటైపోతుంది. అయితే వెంటనే పారిజాతం కూడా ఓకే, నీ శిక్ష అమలు చెయ్యి అని చెప్పి శివనారాయణ జ్యోత్స్నతో అంటూ ఉంటాడు. అయితే ఇక వాళ్ళిద్దరిని చేతులు పట్టుకుని పదండి ఇంకా మీకు మా ఇంట్లో ఉండే అర్హత లేదని చెప్పి జ్యోత్స్న చాలా కోపంగా వాళ్ళిద్దరిని అయితే బయటికి తీసుకెళ్తూ ఉంటుంది. ఇంకా అలా బయటికి తీసుకెళ్తుండగా పారిజాతం కూడా దీపని వెనక నుంచి తన I mean తన జుట్టు పట్టుకుని బయటికి గంటే పోతాకి తన జుట్టు మీద చెయ్యి అయితే వేస్తూ ఉంటుంది. అయితే ఆగుపారు అని చెప్పి శివనారాయణ అయితే అంటాడు. ఎందుకండి ఆగమంటున్నారు, మీరే కదా బయటికి గెంటేయమని చెప్పారు, మీరు చెప్పిన శిక్షను నేను అమలు చేస్తున్నానని చెప్పి పారిజాతం అయితే తను శివనారాయణ అడిగిన దానికి సమాధానం అయితే ఇస్తుంది. నేను శిక్ష తప్పు చేసిన వాడిని శిక్ష వేయమన్నాను కాదని నేను అనట్లేదు, బట్ కొంచెం ఆగు అని చెప్పి అంటాడు. అయితే మళ్ళీ ముసలోడు ఏం ఫిట్టింగ్ పెట్టాడు అని చెప్పి పారిజాతం అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. అయ్యేసరికి ఏం చేస్తున్నా వీళ్ళిద్దరిని బయటికి గెంటేయాలి అంతే కదా అని చెప్పి అంటారు. అవును తాత, వీళ్ళిద్దరు తప్పు చేశారు, నా సక్సెస్కే వీళ్ళు అడ్డొచ్చారు, అందుకే వీళ్ళు నేను గెంటే బయటికి గెంటేయాలని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా అయితే ఓకే, సో తప్పు చేసిన వాళ్ళని బయటికి గెంటేయాలి, శిక్ష గట్టిగా వేయాలని చెప్పి అంటూ ఉంటుంది. అవును అవును తాత అని చెప్పి అంటాడు. అయితే శివనారాయణ ఇంకా లాగిపెట్టి జ్యోత్స్ననైతే చంప మీద గట్టి కొడతాడు. అయ్యేసరికి నన్నెందుకు కొట్టావు తాత అంటే, నువ్వే కదా అన్నావు తప్పు చేసిన వాళ్ళకి శిక్ష వేయాలన్నావు కదా, నేను అదే అమలు చేశానంటే నేనేం తప్పు చేశానంటే అసలు నీకు తలకాయ ఉండే ప్రవర్తిస్తున్నావు నువ్వు, ఆఫ్టర్ ఆల్ పది కోట్లు కూడా విలువ చేయని ఆ ప్రాపర్టీని ఇరవై వేల కోట్లకి నువ్వు వేలం వేస్తావా, అది కూడా వైర రెచ్చగొడితే రెచ్చిపోతావా, ఒక వ్యాపారం చేసే వ్యాపారవేత్తకి రెచ్చగొడితే రెచ్చిపోకూడదు, సమయస్ఫూర్తి సాహసం ఉండాలి, ఏం చేస్తున్నావో నలుదిక్కులు ఆలోచించుకుని చూడాలి, ఎందుకంటే అది వ్యాపారం ఉద్యోగం కాదు అని అని చెప్పి శివనారాయణ అంటుంటాడు. నేను చేసింది కరెక్టే అంటే నోర్మి నువ్వు కాదా, I mean like income tax వాళ్ళకి నువ్వు ఫోన్ చేసింది నువ్వు కాదు, మమ్మల్ని అక్కడి నుంచి పంపించి మరి నీకు ఏదో పిచ్చి పట్టినట్టు ఇరవై వేల ఇరవై కోట్లకి నువ్వు పాట పాడతావా అని చెప్పి జ్యోత్స్న మీద అయితే శివనారాయణ సీరియస్ అవుతూ ఉంటాడు. అయ్యేసరికి సుమిత్ర, మామయ్య గారు తను చేసింది తప్పే కావచ్చు, కానీ మరీ ఇంత పెద్ద శిక్ష అని చెప్పి అంటే, తప్పు ఎవరు చేసినా శిక్ష వేయాలి సుమిత్ర, నువ్వు చేసినప్పుడు నేను నిన్ను ఇలాగే నుంచోబెట్టి మాట్లాడాను, ఈరోజు జ్యోత్స్న చేసినప్పుడు కూడా ఇలాగే మాట్లాడతాను, నేను ఎవరినైనా ఇలాగే చూస్తాను, తప్పు అంటే తప్పు చేశారంటే తప్పు అని తెలియజేయాలి, అవసరమైతే ఒక దెబ్బ కొట్టైనా సరే చెప్పాలి, అంతేగాని అమ్మ బొమ్మ బుజ్జి అంటే ఎవరు పట్టించుకోరు, వినరు కూడా అని చెప్పి శివనారాయణ అయితే అంటుంటాడు. కావచ్చు మావయ్య గారు, బట్ మీరు అందరి ముందు ఇలా జ్యోత్స్నని సీఈఓ జ్యోత్స్నని ఇలా అందరి ముందు నుంచోబెట్టి మాట్లాడడం కరెక్ట్ కాదు, అది కూడా ఈ దీప వాళ్ళంటే దీప దీపాన్ని అందరూ దీపాన్ని కార్నర్ చేయకండి, ప్రతి దానికి దీపకి ఇప్పుడు ఈ జ్యోత్స్న వెళ్ళి వేలం పాట పాడింది, అందులో కార్తీక్ తను తప్పు చేస్తుంటే ఆపాడు, ఇందులో దీపకి ఏం సంబంధం ఉంది, ఏ ఆధారంతో దీప చేస్తుంది దీప చేస్తుంది అని దీపనే కార్నర్ చేస్తున్నారు నువ్వు పారిజాతం తను గతంలో తప్పు చేసిందేమో దశరథ్ విషయంలో, అది ఇంకా నిజం నిర్ధారణ కాలేదు. బట్ అదే బేస్ చేసుకుని పద్దాక తనని అనటం కూడా కరెక్ట్ కాదు, మీకు మాత్రం కరెక్ట్ అనిపిస్తుంది అని చెప్పి సుమిత్ర మీద శివనారాయణ అడుగుతూ ఉంటాడు. అయితే ఇంకా సుమిత్ర ఏమీ సమాధానం చెప్పకుండా అలాగే ఉంటుంది. అయితే పారిజాతం ఏదైనా కావచ్చు కానీ దీపదే తప్పని అంటే నువ్వు మాట్లాడుకు, నీకు అసలు మాట్లాడే అర్హతే లేదు అని చెప్పి పారిజాతం మీద శివనారాయణ తప్పు చేస్తాడు. కానీ ఎవరో తప్పు చేశారని చెప్పి వాళ్ళనేమీ అడగకుండా మన ఎంతసేపు మన పిల్లనే తప్పు చేశారని చెప్పి అనడం ఎంత మాత్రం కరెక్ట్ అండి అని అని చెప్పి అంటుంది పారిజాతం. తప్పు మన పిల్ల చేశారా బయట పిల్ల చేశారా అన్నది కాదు, తప్పు చేశారా లేదా అన్నది ఇంపార్టెంట్. తను చేసింది బయటికి గెంటేసే అవకాశం లేదు కాబట్టి తనని ఇంకా నేను చెంపదెబ్బతోనే సమాధానం చెప్పాను అని చెప్పి పారిజాతానికైతే సమాధానం చెప్తాడు శివనారాయణ. అయితే తప్పు చేసింది వీళ్ళే కాబట్టి సో ఇంకా అప్పటికే శివనారాయణ అగ్రిమెంట్ తీసుకొచ్చేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోమని చెప్పి వాళ్ళిద్దరినైతే అంటూ ఉంటాడు కదా. సో ఇక ఈ అగ్రిమెంట్ కూడా నీ చేతిలో ఉంది కార్తీక్, ఇంట్లో ఇంత అవమానం జరిగినా ఇంట్లో ఉంటావా లేదా అనేది నీ ఇష్టం, నీ భార్య ఇష్టం. మా జ్యోత్స్న అయితే తప్పు చేసింది, ఇంత పెద్ద ప్రాపర్టీని ఇంత పెద్ద సమస్య నుంచి కాపాడినందుకు మీకు చాలా thanks. Road మీద పడకుండా మా ఫ్యామిలీ పరువు నువ్వు కాపాడావు. సో మా కుటుంబం నీకు ఎప్పుడూ రుణపడి ఉంటుంది కార్తీక్, ఉంటావా లేదా అనేది నీ ఇష్టం అని చెప్పి శివనారాయణ అయితే కార్తీక్తో అంటూ ఉంటాడు. నువ్వేమంటావు దశరథ, నేను చేసింది రైట్ అని అంటే నువ్వేం చెప్పినా రైటే నాన్న, నేను అయినా కార్తీక్ వాళ్ళు చేసింది కరెక్ట్ అని నేను నమ్ముతున్నాను, న్యాయం ఎవరు చేసినా సరే న్యా కరెక్టే అని చెప్పి అంటూ ఉంటాడు. అయితే దశరథ కూడా ఇంకా వాళ్ళ డా వాళ్ళ నాన్న మాటకే అంగీకరించినట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. అయితే ఇంకా thank you పెదమా పెదసారు అని చెప్పి కార్తీక్ అంటుంటాడు. Thanks ఎందుకురా, నువ్వు చేసిన మంచే నిన్ను కాపాడిందని చెప్పి అంటూ ఉంటాడు. దీప దీప మన సమస్య అయితే సాల్వ్ అయింది. సో మనం ఏ తప్పు చేయలేదని అయితే బయటపడింది. సో ఫస్ట్ ఆ పారిజాతానికి పెదమాడం గారికి కాఫీ ఇచ్చి నాకు ఒక స్ట్రాంగ్ టీ తీసుకురా అని చెప్పి అయితే కార్తీక్ అక్కడ నుంచి కార్ దగ్గరికి కార్ క్లీన్ చేయడానికి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. అయ్యేసరికి ఇంకా శివనారాయణ వీడికి ఇన్ని అవకాశాలు ఇచ్చినా సరే ఎందుకు ఇంట్లోంచి వెళ్ళట్లేదు దశరథ అని చెప్పి శివనారాయణ దశరథతో అడుగుతూ ఉంటాడు. నాకు అదే అర్థం కావట్లేదు నాన్న, కానీ కార్తీక్ ఏం చేసినా దాని వెనుక ఒక పరమార్థం అయితే ఉంటుంది, కానీ అది వాడు బయట పెట్టట్లేదు, అది ఏంటని నేను ఆలోచిస్తున్నాను, నాకు స్ట్రైక్ అవ్వట్లేదు అని అని చెప్పి అయితే శివనారాయణ అంటూ ఉంటాడు. అయితే చూద్దాం, నిజం ఎప్పటికైనా బయటికి రావాలి కదా, వాడే బయట పెడతాడో లేకపోతే మనం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా అందరూ ఎవరి రూమ్లోకి వాళ్ళైతే వెళ్ళిపోతుంటాడు. కానీ రూమ్లో మాత్రం శివనారాయణ ఆలోచిస్తూ ఉంటాడు, కార్తీక్ సమస్య నాకు ఏమీ అర్థం కాకుండా ఉంది, నా కూతురు సంతోషంగా ఉంటే ఈ ఇంటి సమస్యలన్నీ తొలగిపోతాయి, నా కూతురు సంతోషంగా ఉండాలంటే కార్తీక్ ఒక జీవిత బ్రతుకు తెరువు అయితే చూపించాలి, బట్ వాడు ఎన్ని అవకాశాలు ఇచ్చినా ఇంటి నుంచే బయటకు వెళ్ళట్లేదు, ఏం చేయాలి, వాడి జీవితాన్ని ఎలా నిలబెట్టాలి అని చెప్పి శివనారాయణ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. నిజంగానే శివనారాయణ నిజం తెలుసుకుంటాడా, లేకపోతే నార్మల్గానే ఒక మనవడికి సహాయం చేసినట్టుగా కార్తీక్ ఏమైనా సహాయం చేస్తాడా అనేది మనం రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం.